Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి ఎందుకు మిత్రగారు ఇలా చేస్తున్నారు? నా మీద ఎంత కోపమైనా ఉండొచ్చు, కానీ ఇలా తాగి ఎందుకు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు? మిత్రగారికి ఎందుకు నా బాధ అర్థం కావట్లేదు? ఎందుకు నా మీద ఇంత కోపాన్ని పెంచుకుంటున్నారు అని చెప్పి లక్ష్మి ఇంకా బాధపడుతూ ఆటోలో వెళ్తూ ఉంటుంది. ఇంతలోకి ఒక పక్కన అర్జున్ కూడా కార్ తీసి లక్ష్మి ఆటో వెనుక ఫాలో అవుతూ ఉంటాడు. ఈరోజు లక్ష్మి గతం ఏంటో తెలుసుకుంటాను. ఎందుకు లక్ష్మి తన గతం గురించి మా దగ్గర చెప్పట్లేదు? ఎందుకు ఎప్పుడు చూసినా తన గతంలో తను ఎందుకు ఇబ్బంది పడుతుంది? ఎందుకు దూరంగా ఉంటూ మారు వేషాల్లో తన వాళ్ళని కలుసుకుంటుంది? అసలు లక్ష్మికి ఉన్న సమస్య ఏంటో తెలుసుకుంటాను. అది ఎలాంటి సమస్య అయినా సరే దాని ఎదురు నేను నిలబడి లక్ష్మికి అండగా ఉంటాను అని చెప్పేసి ఇక అర్జున్ లక్ష్మికి తెలియకుండా లక్ష్మి ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా ఒక పక్కన మిత్ర ఏమో ఫుల్గా డ్రింక్ చేసేసి ఉంటాడు. దాంతో పక్కనున్న వివేక్, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, ఇప్పటికే చాలా ఎక్కువైంది, ఇక చాలా అన్నయ్య ఆగిపో అని అంటూ ఉంటే, లేదురా వివేక్, నా కోపం, నా ద్వేషం, నా పగ, నా ప్రేమ అన్నీ కూడా దీంతోనే చల్లారుతాయి. అవునరా అని వెనకాలనే, ఏంటన్నయ్య మాట్లాడుతుంది నువ్వు? నీ కోపం, నీ ద్వేషం, నీ ప్రేమ అన్నీ వదిన మీదే కదా నువ్వంటుంది. అవునరా వివేక్, లక్ష్మిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. అందుకే కదా మనీషాని పెళ్లి చేసుకోమని ఎంత ఫోర్స్ చేస్తున్నా తనని పెళ్లి చేసుకోలేకపోతున్నాను. అది కేవలం లక్ష్మి మీద ఉన్న ప్రేమ వల్లే. మరి ఇంకా ఎందుకన్నయ్య వదిన మీద నీకు అంత కోపం? కోపం అంటావేంట్రా? నేను లక్ష్మిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తే లక్ష్మి మన కుటుంబం మొత్తాన్ని రోడ్డు పాలకు చేసింది. అలాగే నమ్మక ద్రోహం చేసింది. నన్ను మనశ్శాంతి లేకుండా చేసింది. నాకు నిండా ఆవేదననే మిగిల్చింది. ఎన్ని చేసిన లక్ష్మి మీద కోపం రాకుండా ఏముంటాయిరా అని వెనకాలనే ఇక వివేక్, అయ్యో అన్నయ్య, నీకు లక్ష్మి వదిన అంటే ఎంత ప్రాణమో ఎంత ప్రేమిస్తున్నావో క్లియర్గా అర్థమవుతుంది. కానీ మీ మధ్య ఉన్న మనస్పర్ధలు పోయి మీ ఇద్దరు ఎప్పుడు ఒక్కటవుతారో ఏంటో అని చెప్పేసి ఇక వివేక్ మనసులో అనుకుంటాడు. ఇక మిత్ర ఏమో, ఏంట్రా వివేక్ అలా చూస్తున్నావేంటి? లక్ష్మి మీద నాకు ఇంత ప్రేమ ఉంది, మరి ఇంత కోపమేంటి అని అనుకుంటున్నావా అని వెనకాలనే అది కాదన్నయ్య అని అంటూ ఉంటే మిత్ర ఏమో బాగా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇక వివేక్, అన్నయ్య ఏమైంది, ఎందుకలా నవ్వుతున్నావు? ఎందుకా, నా జీవితం ఇలా ప్రశ్నార్థకంగా మిగిలిపోతుందని అస్సలు ఊహించలేదు. అవును, నాకు గండాలు ఉన్నాయని, నాకు ప్రాణహాని ఉందని దీక్షితులు గారు మమ్మీతో చెప్తే లక్ష్మి జాతక ప్రభావంతో నా గండాలు తప్పుతాయని మమ్మీ డాడీ నమ్మారు. లక్ష్మిని చేసుకోమని నన్ను ఫోర్స్ చేశారు. మనీష కూడా నన్ను లక్ష్మిని పెళ్లి చేసుకోమని ఒప్పించింది. నేను ఎలా అయినా సరే లక్ష్మిని పెళ్లి చేసుకోవాలని లక్ష్మికి ప్రేమగా దగ్గరయ్యాను. తనని ప్రేమలో తనని పెళ్లి చేసుకున్నాను అని జరిగిందంతా మిత్ర చెప్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే మిత్ర గెస్ట్ హౌస్ దగ్గరికి లక్ష్మి వస్తుంది. ఇక అక్కడే ఆటో ఆపి గబగబా లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే అర్జున్ కూడా కారాకి, ఇదేంటి లక్ష్మి, ఇదేదో గెస్ట్ హౌస్లా ఉంది, ఇక్కడికి వచ్చిందేంటి అని చెప్పేసి ఇక అర్జున్ గెస్ట్ హౌస్ వైపు చూడగానే అక్కడ మిత్రానందన్ అని రాసి ఉంటుంది. ఇది మిత్ర గెస్ట్ హౌస్ కదా, మరి మిత్ర గెస్ట్ హౌస్కి లక్ష్మి ఎందుకు వెళ్తుంది? అంటే లక్ష్మి గతంలో మిత్ర ఉన్నాడా? మిత్రకి లక్ష్మికి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఏదైనా సరే ఈరోజు నిజమేంటో తెలుసుకోవాల్సిందే అని అర్జున్ కారులోంచి కిందకి దిగి ఇక లక్ష్మికి తెలియకుండా లోపలికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి ఇక లోపలికి వస్తుంది. వచ్చేసరికి వివేక్ అలాగే మిత్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా లక్ష్మి రూమ్ దాకా వెళ్ళి అక్కడే ఆగిపోతుంది. ఇక మిత్ర, ఏంటి వివేక్ అలా చూస్తున్నావు? లక్ష్మిని నేను ప్రేమలో పడేయాలి అనుకున్నాను, నా గండాల నుంచి తప్పించి లక్ష్మిని పెళ్లి చేసుకోవాలని. కానీ లక్ష్మిని చూసిన మొదటి రోజే నాకు లక్ష్మి మీద ప్రేమ కలిగింది. అవును, లక్ష్మితో ప్రేమ నటిస్తున్నాను అనుకున్నాను, కానీ లేదు వివేక్, లక్ష్మిని నేను ప్రేమిస్తున్నానని తెలుసుకోలేకపోయాను. లక్ష్మి మెడలో తాళి కట్టేటప్పుడు నా గుండె ఎంతో సంతోషపడిందో నీకు తెలుసా అని లక్ష్మి మీద ప్రేమని ఇక వివేక్కి చెప్తూ ఉంటే ఆ మాటలు విని లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అర్జున్ కూడా అక్కడికి వస్తాడు. ఇక విండోలోంచి లక్ష్మిని అలాగే మిత్రని చూస్తూ ఉంటాడు. ఇక వివేక్ ఏమో, అన్నయ్య ఏంటన్నయ్య ఇంత ప్రేమ పెట్టుకొని మరి ఎందుకు వదిన మీద అంత కోపం చూపిస్తున్నావు? వివేక్, నా ప్రేమ, అవును, లక్ష్మిని నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. లక్ష్మిని పెళ్ళి కూడా చేసుకున్నాను. తనతో నా జీవితం అనుకున్నాను. అలాగే నాకొచ్చే ప్రతి గండాన్ని లక్ష్మి వస్తూ ఆపుతూ నన్ను కాపాడుతున్నప్పుడల్లా కూడా లక్ష్మి కంటే ఎంత గొప్పగా నేను ప్రేమించలేనేమో అని భయపడుతూ ఉండేదాన్ని. ఉంటే లక్ష్మి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే అర్జున్, ఇదేంటి మిత్ర లక్ష్మి అని తన భార్య గురించి చెప్తున్నాడు, అంటే మిత్ర వాళ్ళ భార్య పేరు లక్ష్మినా? మరి లక్ష్మి ఎందుకు మిత్ర మాటలకి ఎమోషనల్ అవుతుంది? తనెందుకు దూరంగా ఉంటూ వాళ్ళని చూస్తుంది? నాకేం అర్థం కావట్లేదే, అసలు లక్ష్మికి మిత్రకి ఏం సంబంధం ఉంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక మిత్ర ఏమో, వివేక్ నీకు ఒక విషయం చెప్పనా? లక్ష్మి చనిపోయిందని నేను నమ్ముతున్నాను అనుకుంటున్నారేమో, లేదు వివేక్, నా మనసులో ఇంకా లక్ష్మి ఎక్కడో బ్రతికే ఉందేమో అనిపిస్తుంది. అవును వివేక్ అని అనగానే వివేక్ లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మిత్ర అయితే, వివేక్ మొన్న నాకు కారు యాక్సిడెంట్ అయిందా? ఆ రోజు నన్ను ఒక అమ్మాయి సేవ్ చేసింది అన్నానా?
తను ఎవరో కాదు లక్ష్మిని అని వెనకాలనే లక్ష్మి మిత్రగారికి నా గురించి తెలిసిపోయిందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వివేక్, అన్నయ్య ఏంటంటున్నావు, నిన్ను వదిన సేవ్ చేసిందా? వివేక్, ఖచ్చితంగా నేను చెప్తున్నాను, లక్ష్మినే నన్ను కాపాడిందని నా పూర్తి నమ్మకం. లక్ష్మి నా చుట్టూ ఉందని మమ్మీ చెప్తూ ఉంటే కోపంతో నేను మమ్మీ మాటల్ని నేను విన్నట్టు నటిస్తున్నాను. కానీ మమ్మీ నమ్మకం నా నమ్మకం లక్ష్మి ఇంకా బ్రతికే ఉందని. కానీ లక్ష్మి బ్రతికే ఉంటే మాత్రం తనని ఎప్పటికీ నేను క్షమించలేను. తన నా కళ్ళకి ముందు రాకపోవటమే తనకి మంచిది. అవును అని మిత్ర ఒక్కసారిగా అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక లక్ష్మి వివేక్ అని పిలుస్తుంది. ఒక్కసారిగా అర్జున్ షాక్ అయిపోతాడు. ఇక వివేక్ వదినా అంటూ గబగబా లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. ఇక అర్జున్, ఇదేంటి వివేక్ లక్ష్మిని వదిన అంటున్నాడు అంటే అని చెప్పి అర్జున్ ఇంకా అలాగే చూస్తూ ఉంటే ఇంతలోకి వివేక్, చూసారా వదిన, మీ మీద ఎంత ప్రేమ ఉందో అన్నయ్యకి, కానీ అన్నయ్య తన ప్రేమని బయట పెట్టకుండా కోపం ద్వేషంతో నలిగిపోతున్నాడు అన్నయ్య. ప్లీజ్ వదిన, ఇప్పటికైనా మీరు మనీషా గురించి నిజం చెప్పి అన్నయ్య కళ్ళు తెరిపించండి. అన్నయ్య మీరు ప్రేమగా ఉండండి ప్లీజ్ వదిన అని అంటూ ఉంటే ఒక్కసారిగా అర్జున్ షాక్ అవుతాడు. అంటే లక్ష్మి మిత్ర వైఫా? ఎన్ని రోజులు లక్ష్మి మరెందుకు మిత్రకి దూరంగా ఉంది, ఎందుకు మాతో పాటు ఉంది, అసలు ఏంటిదంతా అని అనుకుంటూ ఉంటే వివేక్, నేనిప్పుడు బ్రతికే ఉన్నానని మిత్ర గారికి తెలిసి మనీషా గురించి నిజం చెప్తే మనీషా అత్తయ్య గారిని జైలుకి పంపిస్తుంది, నందన్ కుటుంబం మొత్తాన్ని నాశనం చేస్తుంది. అందుకే నేను ఆ ఇంటికి దూరంగా ఉండాలి. మిత్రగారు ఆ కుటుంబం సంతోషంగా ఉండాలి అంటే మిత్రగారి కంట నేను ఎప్పటికీ పడకూడదు అని వెనకాలనే అర్జున్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అంటే మనీషా మిత్రని ప్రేమించిందన్నమాట. మనీషా చేసిన కుట్ర వల్ల లక్ష్మి మిత్రకి దూరంగా ఉంది. తను బ్రతుకున్నా చనిపోయినట్టు మిత్ర నమ్మిస్తుంది. మిత్ర లక్ష్మి తనని మోసం చేసింది అనుకుంటున్నాడు అని అర్జున్ ఒక్కసారిగా తన మనసంతా ముక్కలైపోతుంది. లక్ష్మి గతంలో మిత్ర తన భర్త అని, లక్ష్మి ఇంకా మిత్రని ప్రేమిస్తుందని తెలిసి మిత్ర గురించి ఆలోచిస్తూ అర్జున్ చాలా బాధపడతాడు. ఇక వివేక్ ఏమో, వదిన మీరే ఏదో ఒకటి చేయండి. వివేక్ నువ్వు ఒక్క నిమిషం ఇక్కడే ఉండు అంటూ మిత్ర దగ్గరికి వెళ్తుంది లక్ష్మి. ఒక్కసారిగా మిత్ర బాగా మత్తులో ఉండడంతో లక్ష్మి వైపు చూసి, లక్ష్మి లక్ష్మి అయినా నువ్వెందుకు వస్తావులే, లక్ష్మి నిజంగా చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నాకు కావాలి లక్ష్మి, కానీ ఎందుకు ఇలా చేసావు, దానికి నాకు సమాధానం కావాలి అంటూ మిత్ర ఏడుస్తూ లక్ష్మిని హగ్ చేసుకుంటాడు. ఇంకా అప్పుడే అర్జున్ అది చూసి షాక్ అయిపోతాడు. ఇక అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ మనసులో చాలా బాధపడతాడు. లక్ష్మి ఇంత బాధని అనుభవిస్తూ మనతో పాటు ఉందా, ఇంత మంచి లక్ష్మిని నేను తప్పుగా అనుకున్నానా, తనని నేను పెళ్లి చేసుకుందాం అనుకున్నానా? ఛీ, ఎందుకు నేను ఇలా ఆలోచించాను? లేదు, లక్ష్మిని మిత్రని ఎలా అయినా కలపాలి. వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధల్ని ఎలా అయినా సరే దూరం చేయాలి. అవును, ఇక ఎప్పటికీ కూడా లక్ష్మి గురించి నేను తప్పుగా ఆలోచించకూడదు. లక్ష్మిని మిత్రకి దగ్గర చేయాలి అని అర్జున్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన భాస్కర్ ఏమో ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటండి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను అలా ఉన్నారు అని భాస్కర్ వాళ్ళ వైఫ్ అంటుంది. ఓసి లక్ష్మి లక్ష్మి ఏంటండి లక్ష్మి కనిపించిందా ఏంటి? కనిపించడం కాదే, లక్ష్మి మనం అనుకున్నట్టు సాదాసీదా అమ్మాయి కాదు. లక్ష్మినే ఆ నందన్ కుటుంబానికి కోడలు, మిత్రగారి వైఫు. ఏంటండి మీరు అంటుంది? అవునే, ఇందాకే నాకు అక్కడ మిత్రగారు లక్ష్మి ఫోటోని చూశాక అర్థమైంది. మిత్రగారికి లక్ష్మికి మధ్య ఏదో గొడవలు జరిగాయి. అందుకనే ఆ లక్ష్మి మిత్రగారి కుటుంబానికి దూరంగా వచ్చేసింది. అలాగే లక్కీ కూడా వాళ్ళ కన్న కూతురే. ఆ విషయం తెలియక మిత్రగారు ఇన్నాళ్ళు తను అనాథ అని అనుకుంటున్నారు. ఏంటండి మరి లక్ష్మి బ్రతికే ఉందని వాళ్ళకి చెప్పొచ్చు కదా? ఏమోనే, లక్ష్మి మీద మిత్రగారికి ఉన్న కోపం చూసి చెప్పాలా వద్దోనని చెప్పలేదు. అలాగే లక్కీ లక్ష్మి కూతురు అనే విషయం తెలిస్తే ఎక్కడ లక్కీ మీద కూడా ద్వేషాన్ని పెంచుకుంటారోనని భయం వేసింది. అందుకే చెప్పకుండా వచ్చేశాను అని భాస్కర్ అంటాడు. అప్పుడే అరవింద ఇక జయదేవ్ భాస్కర్ మాటలు వింటారు. ఇక భాస్కర్ ఏమంటున్నావు నువ్వు అని వెనకాలనే, మేడం మీరు. భాస్కర్ నువ్వు ఈ ఫోటో చూస్తున్నప్పుడు ఎందుకనో కంగారు పడ్డావు. విషయం ఏంటో తెలుసుకుందామని మేమిద్దరం ఇక్కడికి వచ్చాం. వచ్చాకే తెలిసింది నా కోడలు బ్రతికే ఉందని. చెప్పు భాస్కర్, నువ్వు చెప్తుందంతా నిజమేనా? నిజమే మేడం, ఆ రోజు మీరు కొడైకెనాల్కు వచ్చినప్పుడు మీరు రిసార్ట్లో శ్రీమంతం జరిపించింది, ఆ తర్వాత డెలివరీకి తీసుకెళ్ళింది లక్ష్మి గారినే. లక్ష్మి నేను మేడం, తనే అని అనగానే, ఏమండి విన్నారా, నా కోడలు బ్రతికే ఉందంటే నమ్మలేకపోయారు. ఇప్పటికైనా మీకు నిజం తెలిసిందా అని వెనకాలనే జయదేవ్ చాలా సంతోషపడతాడు. ఇక భాస్కర్, మేడం లక్కీ మీ సొంత మనవరాలు మేడం. అవును అని వెనకాలనే ఆనందపడిపోతుంది అరవింద. ఇక జయదేవ్ కూడా చాలా సంతోషపడతాడు. ఇక లక్ష్మి బ్రతికే ఉంది, లక్కీ మన మనవరాలు, అలాగే మన మనవడు. ఇక లక్ష్మి ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకొని మిత్ర లక్ష్మిని కలుపుతాను అని అరవింద అంటుంది. ఇక జయదేవ్ కూడా అవును అరవింద, ఇక మిత్రతో మనీష పెళ్ళి జరపకూడదు, ఎలా అయినా సరే మిత్రని లక్ష్మిని కలపాలి అని అంటూ ఉంటే ఇటు లక్ష్మి మిత్ర ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.